అంటే మీరు ఈ- ఈ mahesh babuతో చేశారు, జూనియర్ ఎన్టీఆర్తో చేశారు, రామ్ చరణ్ గారితో చేశారు, చిరంజీవి గారితో చేశారు, వెంకటేష్తో చేశారు, అందరితో దాదాపుగా మెయిన్ హీరోలు అందరితోనే చేశారు. మీరు మీరు బాగా అడాప్ట్ చేసుకోగలిగిన, నేను బాగా అడాప్ట్ అయ్యానండి ఆ హీరోకి అని చెప్పగల చెప్పాలంటే ఏ హీరోని చెప్తారు సార్?
అది చాలా కష్టమైన ప్రశ్న మీరు అడిగింది. చాలా సింపుల్గా కూల్గా అడిగారు, కానీ డెఫినెట్గా దీనికి ఆన్సర్ చాలా కష్టం అండి. ఆ, అంటే అందరు హీరోలు, నేను చేసిన హీరోలు అందరూ నన్ను ఇష్టపడ్డారు, నేను ఆయన- వాళ్ళని ఇష్టపడ్డాను, చాలా సరదాగానే చేసాం. అంటే కొంతమంది హీరోలతోటి కొంచెం ర్యాప్ ఎక్కువ ఉంటుంది, దానివల్ల కొంచెం ఎక్కువ మనం ఇన్సిస్ట్ చేయగలుగుతాం, లేకపోతే ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతాం. కొంతమందితో కొంచెం తక్కువ ఉంటుంది.
ఇంజెక్ట్ చేయగలుగుతారు.
ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతాం, ఇలాగే బాగుంటుంది, ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతాం.
Influence.
కొంతమందితో కొంచెం తక్కువ ఉంటుంది, అంతే తప్ప ఆ, పలానా హీరోతోటి నాకు కంఫర్ట్ అని లేదు. నేను చేసిన హీరోలు అందరితో నేను కంఫర్టబుల్గానే ఉన్నాను, ఆ మంచి పర్ఫార్మెన్స్లు తీసుకున్నానని నేను అనుకున్నాను.
నేను నేను అడిగిన దాంట్లో చిన్న వేరియేషన్ ఉంది సార్.
ఉమ్.
మీరు ఎట్లాగా బాగా అడాప్ట్ అయ్యాను, నేను వాళ్ళు అడాప్ట్ అయ్యారు, మీ కన్వీనియన్స్, మీ ఇంటిమెసీ గురించి మీరు చెప్పారు, సంతోషం.
ఉమ్. ఉమ్.
కానీ నేను అడిగింది ఏంటంటే మీరు ఎలాగ ఎక్కువ బాగా అడాప్ట్ అయ్యానండి హీరోకి, నేను స్క్రిప్ట్ రాసుకున్నప్పుడు నేను ఆయన కరెక్ట్ గా మౌల్డ్ చేశాను, లేకపోతే నేను కరెక్ట్ గా అడాప్ట్, మీరు అడాప్ట్ అవ్వాలి కదా ముందు ఆ హీరోకి, అలాగా మీరు బాగా అడాప్ట్ అయిన హీరో ఎవరని అడిగాను నేను.
ఉమ్. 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 అవును అ- అది కొంచెం చెప్పడం కష్టం ఉంటుందండి.
అది చెప్పడం
డెఫినెట్ గా ఓ ద- um, ఎవరో ఒకరితో ఎక్కువ ఫ్రెండ్. ఇప్పుడు ఫర్ ఇన్స్టెన్స్ తీసుకుంటే ravi teja నేను ఉన్నాం అనుకోండి, వెరీ క్లోజ్ మీ ఇద్దరం కలిసే వచ్చాం కాబట్టి, ఫస్ట్ ఫిల్మ్ కూడా తనతోటే కాబట్టి ఒక ఫ్రెండ్లీ ఇది ఉంటుంది.
ఉమ్. ఆ, కలిసే- Yes.
ఆ, అంటే that doesn't mean మిగతా హీరోలతో లేదు అని కాదు, మిగతా హీరోలతో ఇంకా క్లోజ్గా కూడా ఉన్నాను, అంత అలాగే తనతో లాగే క్లోజ్గా ఉన్నాను నేను అందరితో.
లేదని.
ఈ ప్రశ్నకి కొంచెం ఆన్సర్ నాకు కొంచెం కష్టమైన విషయం అండి చెప్పడం. ఫలానా హీరోతో నాకు బాగా అడాప్ట్ అయ్యాను, లేకపోతే అతను నాకు బాగా అడాప్ట్ అయ్యాడు అని చెప్పడం కొంచెం కష్టమే.
hit tv app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit tv app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit tv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit tv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.